ప్రియతమ భారతదేశ పౌరులందరికీ నమస్కారాలు. మిత్రులారా, మనం అందరం కూడా భారతదేశ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా భారతమాత ముద్దు బిడ్డలమే. ఇందులో ఎవరు ఎవరిని కూడా కాదనలేం. మరి ఈ ముద్దు బిడ్డలకి జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఆకృతులు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అవసరమైనటువంటి రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. సమస్యలు మరింత అంతకన్నా ఎక్కువగానే ఉన్నాయి. ఈరోజు మావోయిస్టు పార్టీ మీద కక్ష కట్టి ఆవేశంతో కావేశంతో వాళ్ళని పట్టుకుని ఎన్కౌంటర్లు చేస్తున్నట్టు ఈ సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా అట్టుడికిపోతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి సానుభూతి పరులు వీళ్ళందరూ కూడా ఈ మారణకాండకి చాలామంది లోపల, కొంతమంది పబ్లిక్లా అనేక రకాలైనటువంటి సోషల్ మీడియాలో వాదోపవాదనలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. వాస్తవమే, మన జేడి లక్ష్మీనారాయణ లాంటి మరి పోలీస్ అధికారులు కూడా, పోలీసులు కూడా చంపబడ్డారు, చనిపోయారని. ఇటు పోలీసులది వ్యక్తిగతం కాదు, అటు నక్సలైట్లు ఎర్రజెండా ముద్దు బిడ్డలది కూడా వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలు కాదు. ఇవన్నీ కూడా మరి పోలీసు వారు ఉన్నారంటే వారు జీతభత్యాలు తీసుకుంటున్నారు కాబట్టి బాధ్యత రహితంగా ఉండకుండా బాధ్యతతో వ్యవహరించి డ్యూటీ చేయాలి కనుక వారు డ్యూటీ వారు చేస్తున్నారు. అలాగే ఏ జీతము భత్యము లేకపోయినప్పుడు కూడా ఎర్రజెండా ముద్దు బిడ్డలైనటువంటి మావోయిస్టులు కూడా ఆశయ సాధనకై, దేశ సంపద రక్షణకై అనేకమైనటువంటి కాపాడుకుంటూ దేశాన్ని రక్షించుకొని రాజ్యాంగాన్ని బద్ధంగా ముందుకు సాగటం, తుపాకీ ద్వారా ఆశించడం అనేది వాళ్ళ సిద్ధాంత విధానాలు. ఇందులో ఎవరికెవరు తక్కువ అని అనట్లేం. కానీ ఈ అనర్థాలు జరగడానికి గల కారణాలు ప్రజలు బాగా గమనించాలి, అన్వేషణ చేయాలి, పరిశీలన చేసుకోవాలి. దీన్ని ప్రశ్నించటం వల్ల తప్పు పడుతున్నట్టు చాలామంది. ఎందుకు జరుగుతున్నాయి ఇవి? నిన్ను కారణాలు ఏంటి? కొంతమంది పెట్టుబడిదారు పెత్తందారుల్ని వాళ్ళ సుఖానుభోగాలు అనుభవించడం కోసం, వాళ్ళకు రాజ్యాధికారం కోసము రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసే సందర్భాల్లో వాళ్ళకు అడ్డు తగిలి ప్రశ్నిస్తున్నదే ఎర్రజెండా. అందుకు ఎర్రజెండాను తుడిచిపెడితే హ్యాపీగా మనకు గడిచిపోద్దని చెప్పేసి ఒక ఆలోచన విధానాలతో పాలకులు, పరిపాలకులు, పెత్తందారులు, పెట్టుబడిదారులు ఇది ఒక వ్యూహం. ఈ వ్యూహానికి బలి అవుతున్నది ఎవరు అంటే ఉద్యోగ పేరుతో పోలీసు వారు ఆసియా సిద్ధాంతాల కోసం ఎర్రజెండా ముద్దు బిడ్డలు వీలు కదా. మొత్తం మీద మీరంతా హ్యాపీగానే ఉన్నారు, బాగానే ఉన్నారు. ఇవేవి కూడా కనిపించకుండా కనుమరుగు చేయడం కోసం రాజ్యాంగాన్ని ముందుకు తీసుకొచ్చి తుపాకీ ద్వారా కాదు, బ్యాలెట్ ద్వారా అధికారంలోకి రావాలి.